శ్రీ శివశక్తి జ్యోతిష్యాలయం గురూజీ సంజీవరాజు గారు మీకు ఎటువంటి సమస్య ఉన్నా కొన్ని రోజుల్లో పరిష్కారం చూపిస్తారు. స్త్రీ పురుష వశీకరణం హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ. భార్యాభర్తల మధ్య గొడవలు, అప్పుల బాధలు, ఆస్తి తగాదాలు, ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, ధనం నిలకడగా లేకపోవడం, విదేశీ ప్రయాణం, మీకు ఎటువంటి సమస్యలున్నా సరే కొన్ని రోజుల్లోనే ఆయన పరిష్కరిస్తారు. తప్పకుండా ఆయన సంప్రదించి సమస్యను పరిష్కరించుకోండి. ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈ రోజు వీడియో ఏంటంటే, తల్లి రానున్న రెండు రోజుల్లో నిన్ను ఒక అదృష్టం వరించబోతుంది. నన్ను మనసులో స్మరించుకుని అదేంటో వెంటనే తెలుసుకో బిడ్డ అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశం అయితే మన ముందుకు తీసుకువచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది సాయిబాబా భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి ఈరోజు మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ ఈ రోజు నువ్వు ఏది కోరుకుంటే అది నీ వద్దకు వచ్చి చేరుతుంది బిడ్డ. మానవ జన్మ అనేది ఈ భూమి మీదకి వచ్చిన తర్వాత ఈ శరీరం అనేది కోరుకునేది ఏమిటంటే, ఎటువంటి కష్టం అనేది నా జీవితంలో రాకూడదు, ఎప్పుడు కూడా జీవితంలో సంతోషాలే ఉండాలి, ఎప్పుడు నేను ఏది కోరుకుంటే అది కొంచెం కష్టమైనా కానీ నాకే దక్కాలనే స్వార్థం ఉంటూ ఉంటాయి బిడ్డ. కోరికలు ఉండడం ఎప్పుడు కూడా తప్పు అని నేను చెప్పడం లేదు. ఎందుకంటే కోరిక, ఆశ అనేవి మనిషి జీవితంలో లేనప్పుడు అసలు ఎందుకోసం బ్రతకాలనే ఆలోచన అయితే వస్తుంది కదా బిడ్డ. అయితే నువ్వు ఎలాంటి పరిస్థితిలో ఉన్నా సరే నేను అర్థం చేసుకోగలుగుతాను. ఇక నువ్వు పడుతున్న బాధలు విషయానికొస్తే, ప్రతి మనిషికి కష్టాలు వచ్చినప్పుడు అంటే ఆ కష్టాల్లో కొన్ని గుణపాఠాలైతే నేర్పిస్తూ ఉంటాయి బిడ్డ. ఎవరు నీ వాళ్ళు, ఎవరు నీకు పరాయి వాళ్ళు, నీకు ఎవరు ఎంత ఇష్టంగా ఉన్నారని ఆ కష్టంలోనే నువ్వు ధైర్యం తెచ్చుకొని నువ్వు ఎలా నిలబడ్డావని నీకు ఆ కష్టాలే నేర్పిస్తాయి. కానీ కష్టాలనేవి ఎల్లప్పుడూ కూడా ఉండవని గుర్తించుకోవాలి బిడ్డ. జీవితంలో కష్టాలు వెళ్ళిపోయిన వెను వెంటనే నీ జీవితానికి సంతోషాలు ఆరంభమవుతాయి. ఒక్క మాట నీకోసమే చెప్తున్నాను బిడ్డ, చాలా జాగ్రత్తగా విను. మీ జీవితం అనేది చాలా అద్భుతంగా ఉంటుంది. అయితే జీవితం అనేది సముద్రం లాంటిది బిడ్డ. నీ యొక్క శక్తి సామర్థ్యాలతో నీ జీవితంలో ముందుకు వెళ్ళాలా లేకుంటే వెనక్కి వెళ్ళాలనే పూర్తిగా నీ మీదే ఆధారపడి ఉంటుంది. ఇన్ని కష్టాలు కూడా నీలో ఉండే గొప్పతనం ఏమిటో చెప్పమంటావు బిడ్డ?
ఏది చూసినా కానీ అది దక్కాలి అనే మాట వెంటనే నువ్వు మనసులోకి కోరుకోవు. అసలు నా స్థానం ఏమిటి, నా పరిస్థితి ఏంటి, అయితే ఎప్పుడు నాకు ఏది కావాలో నా బాబాగారు నాకు చూసుకుంటారని ఎప్పటికప్పుడు కూడా నువ్వు అనుకుంటూ ఉంటావు బిడ్డా. అదే నీలో ఒక గొప్ప లక్షణం నాకు చాలా బాగా నచ్చింది. ఎందుకంటే అలాంటి వ్యక్తిత్వంలో నా బిడ్డ కూడా ఉంది కాబట్టి నా మనసు ఎంతో సంతోషిస్తుంది. కాబట్టి నీ యొక్క మనస్తత్వం ఏదైతే ఉందో అది ఎన్నటికీ కూడా మర్చిపోకు. నీ యొక్క నమ్మకం ఏదైతే ఉందో ఆ నమ్మకాన్ని ఎప్పటికీ కూడా వదిలిపెట్టకు బిడ్డా. నీ నమ్మకాన్ని నిజం చేయడానికి మీ baba ఎల్లప్పుడూ కూడా నీ వెంటే ఉంటాడు బిడ్డా. నువ్వు ఏదైతే నా కర్మ అని అనుకుంటావో, ఏదైతే నాకు దక్కదు, నా జీవితం అంతా అంధకారంగా అయిపోవాల్సిందేనా, ఈ కష్టాలనేవి నా జీవితంలో ఇక వెళ్ళిపోవు, నాకెందుకు ఇలా జరుగుతుంది అని అలా ఆలోచనలతో నువ్వు ఉన్నావు కాబట్టి అలాంటి ఆలోచనలన్నీ కూడా తీసివేస్తే నీ జీవితం అనేది చాలా అద్భుతంగా నీకు కనిపిస్తుంది. ఎందుకంటే బిడ్డ, ఏదైనా కానీ కర్మ అనేది ఒకటి ఉంటుంది. ఆ కర్మ అనేది నీ చేతుల్లో నువ్వు తెచ్చుకుంటే అవుతుందని గుర్తించుకో. కొన్ని ప్రమేయాలు లేకుండా జరిగిన కర్మల వల్ల ఈ రోజు నువ్వు ఈ స్థితిలో ఉండవచ్చు. కానీ నువ్వు తెలిసి చేసిన కర్మల వల్ల ఈ రోజు ఈ స్థితిలో ఉండవచ్చు. అది ఏ స్థితిలో ఉన్నప్పటికీ కానీ ఇప్పుడు ఉన్న స్థితి నుంచి ఎలా బయటపడాలని ఆలోచన చేసిన వాడే నిజమైన తెలివైన వాడని గుర్తించుకో బిడ్డా. నేను ఎందుకు ఇలా చెప్తున్నానంటే విధిరాతను మార్చుకునే శక్తి నీ కర్మఫలాలకే ఉంటుంది బిడ్డా. నీ యొక్క కర్మ ఫలితం ఏదైతే ఉంటుందో అదే నీకు దక్కుతుందని నువ్వు నమ్మినప్పుడు, అంటే నువ్వు ఏది కూడా కూర్చుని ఇది నా సొంతం, ఆ పని అయిపోవాలంటే జరుగుతుందా బిడ్డా? అది అస్సలు జరగదు కదా. ఏదైనా కానీ నువ్వు దక్కాలి అనుకుంటున్నావో దానికోసం నువ్వు కష్టపడాలి, శ్రమించాలి. దానికోసం నువ్వు ప్రతి నిమిషం కూడా ఆరాటపడాలి. అది వస్తే ఎంత ఆనందంగా ఉంటావో ఆ ఆనందాన్ని నువ్వు ముందుగానే అనుభవించాలి బిడ్డా. అప్పుడు ఆ కర్మకు శక్తి అనేది రెట్టింపు అవుతుంది. అప్పుడు నువ్వు కోరిన కోరిక ఏదైనా కానీ నీ పాదాల దగ్గరే ఉంటుంది బిడ్డా. నీ యొక్క విధిరాతలో నీకు దక్కదని రాసిపెట్టి ఉన్నా గానీ అది నీ యొక్క కష్టం వల్ల దక్కించుకునే శక్తి కూడా నీకు ఉంటుందని గుర్తుంచుకోవాలి బిడ్డా. ఏది ఏమైనా కానీ ఒక మనిషి తలుచుకుంటే సాధించలేనిదంటూ ఏదీ ఉండదనే విషయాన్ని నువ్వు తప్పకుండా గుర్తించాలి. ఎందుకంటే ఈ భూమి మీద నీకంటే చాలా శక్తిహీనులు, నీకంటే చాలా అసమర్థులు ఎంతో విజయాలు సాధించడం నువ్వు కళ్ళతో చూసావు కదా. ఏది ఎలా సాధించాలనే ఆలోచనకు తగ్గట్టుగా నువ్వు నడుచుకుంటే ఆ పని అనేది నువ్వు ఖచ్చితంగా నువ్వు సాధించగలవు. అది కూడా నీకు తెలిసి ఉంటుంది బిడ్డా. కానీ అది చెయ్యకపోవడం ముమ్మాటికి అది నీ తప్పే కదా బిడ్డా. ఇక నువ్వు ఆ తప్పును చెయ్యవని నేను ఆశిస్తున్నాను. కాబట్టి ఏమి జరుగుతుందో అది నీ కర్మల మీద జరుగుతుందని మాత్రం అనుకోకు. అది నీ యొక్క పనితీరు బట్టి జరుగుతుందని మాత్రమే ఆలోచించు బిడ్డా. ఈ యొక్క ఆలోచన నీ జీవితంలో ఎప్పుడు కూడా గొప్ప మార్పును తీసుకువస్తుందని ఎప్పటికీ కూడా నువ్వు గుర్తుపెట్టుకోవాలి. నీకు ఒక సంతోషకరమైన వార్త చెప్పమంటావా బిడ్డా? నువ్వు దేనికోసమైతే నిరంతరం శ్రమిస్తూ ఉంటావో అది ఖచ్చితంగా జరిగేలా నేను చేస్తాను. ఇంకా రెండు రోజుల్లోనే నీకు చేస్తాను బిడ్డా.
ఈ అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు ఏదైనా ఒక మాట ఇస్తే ఆ మాట అనేది ఖచ్చితంగా నిలబెట్టుకుంటాడు కదా బిడ్డ. నువ్వు దేనికోసం ఆరాటపడుతున్నావో, నీ మనసులో ఏదైతే జరిగితే నేను సంతోషంగా ఉంటానని అనుకుంటున్నావో అది ఖచ్చితంగా నీకు దక్కేలా నేను ఆశీర్వదిస్తున్నాను బిడ్డ. కానీ దానికి తగ్గ కృషి నీ చేతిలో పని అయితే నువ్వు వందకు వంద శాతం నువ్వు విజయవంతంగా చేసినప్పుడు మాత్రమే దక్కుతుంది. ఒకవేళ అది నీ చేతుల్లో పని కాక దైవ నిర్ణయం అయితే కనుక ఖచ్చితంగా నేనది జరిగేలా నేను చూస్తాను బిడ్డ. దేనికి అసంతృప్తి చెందవద్దు, దేనికి నిరాశ చెందకు. ఇప్పుడు ఏదైతే నీ దగ్గరికి వస్తుందో అంతా కూడా నీకు అనుకూలంగా మార్చుకునే శక్తి సామర్థ్యాలనేవి నీ దగ్గరే ఉన్నాయని గుర్తుంచుకో బిడ్డా. నీ యొక్క ఆలోచనలనేవి ఎన్ని కోట్లు పెట్టినా గానీ వేరే దగ్గర నుంచి నువ్వు పొందలేవు కదా బిడ్డా. నీకు నువ్వే ఈ భూమి మీద నువ్వే ఆలోచించుకోవాలి. నీ కోసం నువ్వు ఏమి చేసుకోవాలనేది నీకు తెలియాలి బిడ్డా. ఎవరో వచ్చి ఏదో సహాయం చేస్తారని ఎప్పుడు కూడా ఆశించకు. నీ మీద నువ్వు నమ్మకంతో ఉండు, ధైర్యంతో ఉండు. ఎదుటి వారి సలహాలను ఎప్పుడు కూడా గుడ్డిగా నమ్మకు. నీలో ఉండే మరొక చెడ్డ లక్షణం ఇదే బిడ్డా. అందరూ కూడా నీలానే ఉంటారు, నీలానే ఆలోచిస్తారు, నీలానే మంచి కోరుకుంటారని అనుకుంటావని నువ్వు అనుకుంటున్నావు. కానీ ఈ లోకం చాలా స్వార్థంతో నిండిపోయింది బిడ్డా. ఎవరి స్వార్థం కోసం వాళ్ళే ఆలోచిస్తారు. ఎవరికి ఏది దక్కాలో అది దక్కించుకోవడం కోసం ఎదుటి వారిని అణగద్రొక్కడానికి కూడా ఆలోచించరు బిడ్డా. అలాంటి మనుషుల్లో నువ్వు బ్రతుకుతున్నావు కనుక ఈ లోకంలో ఎవరిని కూడా గుడ్డిగా నమ్మకుండా నిన్ను నువ్వు నమ్ముకున్న రోజే నువ్వు కోరుకున్న తీరాలకి చేరగలుగుతావని తెలుసుకో. ఎవరిపైన ఆశ పెట్టుకోకు, నీకు అంతా మంచే జరుగుతుంది. ఈ సాయినాథుడు ఎల్లప్పుడూ నీ వెంటే ఉండగా అంతా మంచే జరిగేలా నేను చూస్తాను కదా బిడ్డా. నువ్వు ఎప్పుడు కూడా దిగులు చెందకు, ఆందోళన చెందకు. నీ మనసు ప్రశాంతంగా ఉంచుకో బిడ్డా. నువ్వు కోరుకున్న కోరికలు ఏవైతే ఉన్నాయో అవి రానున్న రెండు రోజుల్లో తప్పకుండా నీకు తీరుస్తానని మాట ఇస్తున్నాను అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. sai మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది sai భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు మరింతగా సపోర్ట్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు. జై సాయిరామ్.